నమస్తే సార్, నా పేరు అబ్దుల్ వసీం. మా ఫాదర్ పేరు వచ్చి అబ్దుల్ సలాం. మేము కదిరి నుంచి వచ్చినాం సార్. మా ఫాదర్ వచ్చి cardio patient one year before నుంచి. అది కాక మా ఫాదర్కి వచ్చి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి వచ్చి కాస్త umblical hernia ప్రాబ్లమ్ను, gall bladder stones problem వచ్చినాయి. ఆ ప్రాబ్లంతో వచ్చి మేము ఇక్కడ కదిరిలో కూడా చూపించినాము. ఆ తర్వాత అనంతపూర్లో కూడా వచ్చి వేరే హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళు వచ్చి క్రిటికల్ కండిషన్లో ఉంది, మేము చేయలేము, టేకప్ చేయలేము కేసు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చేసినారు. ఆ తర్వాత మేము ఇక్కడ కిమ్స్ సవీరా హాస్పిటల్కి వచ్చి ఇక్కడ సాయి సార్ని కలవడం జరిగింది. ఆ సాయి సార్ కలిసిన తర్వాత ఆయన వచ్చి ఆ కే టేక్ కేసుని వచ్చి టేకప్ చేసినారు. చేసి one year one month before వరకు మెడిసిన్స్ ఇచ్చినారు వాడమని చెప్పి. ఆ వన్ మంత్ తర్వాత వచ్చి మళ్ళీ రండి ప్రొసీజర్ చేద్దాము అని చెప్పినారు. ఆ తర్వాత వన్ మంత్ తర్వాత వచ్చినాము. లాస్ట్ మా థర్స్డే వచ్చినాము మేము ఇక్కడికి. లాస్ట్ థర్స్డే వచ్చిన తర్వాత ఒకేసారి త్రీ ప్రొసీజర్ సార్ మొత్తము. ఒకటి అంబలికల్ హెర్నియాను, ఇంకోటి వచ్చి gall bladder stones ఉన్నాయి, అది రిమూవల్ చేసినారు మొత్తము. మిగతాది వచ్చి లివర్లో వచ్చి చీమ్ అనేది పట్టింది సార్, అది టోటల్గా రిమూవ్ రిమూవ్ చేసినారు అది కూడా. ఇప్పుడు వచ్చి ప్రజెంట్ కండిషన్ వచ్చి స్టేబుల్గా ఉంది. ఆ, అంతా బాగుంది సార్. ఇప్పుడు పేషెంట్ కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది. Okay sir, thank you sir.